రాష్ట్రంలో రౌడీజం ఫ్యాక్షనిజం వాళ్ళే.
హ్మ్.
అక్కడ రియల్ ఎస్టేట్ ఎక్కువ చేసేది మనోళ్లే, అక్కడ షాపులు నడిపేది మనోళ్లే ఎక్కువ, అక్కడ ఇతర సర్వీసెస్ క్యాబ్లు గీబులు నడిపే వాళ్ళలో వందకి నలభై యాభై శాతం మనోళ్లే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వెళ్ళి సెటిల్ అయినటువంటి వాళ్ళు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు.
అదే. అవును. హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళ ఊళ్ళల్లో వ్యాపారాలు మనం మనం అంటుంటాం పెట్టుబడులు రండి పెట్టండి పెట్టండి అని. మనోడే అక్కడ పరిశ్రమలు పెట్టింది. చిన్న పరిశ్రమలు హైదరాబాద్లో వందకి డెబ్బై ఎవడేయండి,
హ్మ్.
మధ్యతర పరిశ్రమలు, ఎంఎస్ఎంఈలు మనోళ్లే, పెద్ద ఫ్యాక్టరీలు మనోళ్లే, షాపింగ్ మాల్స్ మనోళ్లే, బెంగళూరులో మనోళ్లే.
హ్మ్. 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 హ్మ్.
మరి వాళ్ళందరూ ఇక్కడ ఎందుకు వచ్చి పెట్టుబడి పెట్టరు?
హ్మ్.
నువ్వు సింగపూర్కి వెళ్ళక్కర్లా, లేకపోతే అమెరికాకి పోనక్కర్లా, మన వాళ్ళందరికీ మన రాష్ట్రం మీద నమ్మకం కలిగితే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎవడు పెట్టడు.
హ్మ్.
ఎందుకని? ఒకడు పవర్లో ఉన్నప్పుడు ఇంకోటి నాశనం చేయాలనుకుంటారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళ ఆస్తికి రక్షణ లేదు, అక్కడ ఉంటున్నారు.
హ్మ్.
ఇంకా ఇది పెరుగుతుంది, ఇది ఇంకా ముదిరి పాకాన పడుతుంది.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటి, ఎస్ ప్రశాంత్ రెడ్డిని విమర్శించిన దాని గురించి ఖండించాల, ఎందుకు?
హ్మ్. హ్మ్.
అతని ఇంటి దగ్గరికి వెళ్ళాడు కాబట్టి.
హ్మ్.
కాకపోతే ఆమె మాట్లాడిందేమో వ్యక్తిగతం కాదు, రాజకీయం.
హ్మ్. హ్మ్.
ఇతను మాట్లాడింది వ్యక్తిగతం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అయితే దుర్భాష లేదు, అంటే లమ్లు ముమ్లు లేదు,
హ్మ్. ఆ! అది లేదులే. హ్మ్.
ఈ పెంట మొహాలు గింట మొహాలు లాంటి ఇప్పుడు ఈ అమ్మాయిని రోజాని అతను మాట్లాడుతుంటాడు, అదేదో చేపల పులుసు అతను, అట్లాగే ఇంకా కొంతమంది మాట్లాడుతుంటారు సోషల్ మీడియాలో.
హ్మ్. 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 ఆ! హ్మ్. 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 హ్మ్.